Welcome to my YouTube channel అండి, EthnoBotany. ఇథనో అంటే ప్రజలు అని అర్థం. అలాగే వృక్ష ఆయుర్వేద శాస్త్రం అండి, ఔషధ వృక్ష శాస్త్రం అండి నా ఛానల్ అయితే. ఇంకా ఎవరైనా నా ఛానల్లో కొత్తగా చేరినట్లయితే వెంటనే ఒక బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. అయితే మేము ఈరోజు ఈ బొటానికల్ గార్డెన్లో ఉన్నామండి, పద్మాపురం గార్డెన్లో. సో మాకైతే మరి ఈ బొటానికల్ ఫీల్డ్ ట్రిప్లో భాగంగా, అలాగే బొటానికల్ టూర్లో భాగంగా ఈరోజు మా అరకు డిగ్రీ కాలేజ్ విద్యార్థులు, అలాగే గుమ్మలక్ష్మీపురం మరియు government degree college విద్యార్థులతో మేము ఈరోజు బొటానికల్ గార్డెన్లో అరకులో సందర్శించడం జరిగిందండి. సో ఫీల్డ్ ట్రిప్లో భాగంగా బొటానికల్ గార్డెన్లో ఉన్నామండి. అయితే బొటానికల్ టూర్ అంటారండి. సో ఇది ప్రతి ఏటా, ప్రతి సంవత్సరం ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి మేము మరి ఈ విధంగా మరి ట్రిప్ తీసుకెళ్తుంటామండి. సో లేట్ చేయకుండా ఈరోజు మరి తెలుసుకుందాం కొత్త ప్లాంట్ కోసం అండి. ఆ ప్లాంట్ పేరు ఏంటంటే చూసారా, ఇది Indian blankets flower అంటారండి. సో అంటే ఇది ఏ జాతికి చెందిందంటే ఆస్టరేసి కుటుంబానికి చెందిన ఒక ఫ్లవర్ అండి. చూడడానికి ఎంతో చక్కగా ఉన్నాయి, ఇక్కడ మల్టీ కలర్స్ ఉన్నాయి. సో కామన్ నేమ్ ఏంటంటే భారతీయ పుష్పగుచ్చము అంటారు, లేదంటే భారతీయ బ్లాంకెట్ ఫ్లవర్ అంటారు. సో ఇవి భాగాలు చూసారా, ఇవి ఒక ఇది పొద్దుతిరుగుడు ఫ్లవర్ ఉంటది కదా, సన్ఫ్లవర్ ఉంటది కదా, సేమ్ అట్లనే ఉందండి, పొద్దుతిరుగుడు ఫ్లవర్ లాగా ఉందండి. ఇది ఏ జాతి అంటే ఆస్టరేసి కుటుంబానికి చెందింది, అతి పెద్ద జాతి. ఇక్కడ అనేక రకాల కలర్ ఉన్నాయండి. ఇది చూసారా, ఎల్లో, పింక్, ఇవన్నీ చాలా రకాల కలర్స్ ఉన్నాయి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే, సో చూడడానికి అందం కోసం ఇలాంటి గార్డెన్లో మరియు బొటానికల్ గార్డెన్ కావచ్చు, చిన్న చిన్న నర్సరీల్లో కావచ్చు అండి, ఇవి చూడడానికి అందం కోసం పెంచుతుంటారు. అలాగే భారతీయ ఒక ఇండియన్ బ్లాంకెట్స్ అంటే ఇవి దుప్పట్లు కావచ్చు అండి, సాల్వలు కావచ్చు అండి, చూడడానికి అందం కోసం ఎంతో వీటి ద్వారా వాళ్ళని రోల్ మోడల్గా చూసుకొని, సో ఈ ఫ్లవర్ని చూసి దుప్పట్లు తయారు చేస్తుంటారండి. సో అందుకే వీటిని ఇండియన్ బ్లాంకెట్స్ అంటారు. ఏమండి, ఏమంటారు?
Indian blanket.
So భారతీయ పుష్పగుచ్చాలు అంటారండి. ఒక్క మాటలో ఏమంటారండి?
భారతీయ పుష్పగుచ్చాలు.
సో భారతీయ పుష్పగుచ్చాలు అంటారు. ఇవి వేటిని పెంచుతారంటే అలంకరణ కోసము, సోయింగ్ కోసము. సో ఎంతో చక్కగా మా రెండు కాలేజ్ విద్యార్థులు చక్కగా విన్నారు. సో నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఏం విద్యార్థులు, ఏమంటారు?
అంతే sir.
Please like.
Please like, share and subscribe చేయండి. లేకుంటే వీలైతే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఓకే, సో ఇక్కడ చూసారా, ఈ మకరందాన్ని తేనెటీగలు తీసుకెళ్తుంటాయండి. మకరందాన్ని ఎంతో చక్కగా చూసారా, ఈ హనీస్ కూడా ఈ మకరందాన్ని తీసుకెళ్లి ఒక తేనెని తయారు చేస్తుంటాయండి. సో thank you, ధన్యవాదాలు.